నమస్తే, welcome to RR news. నేను Palivela Raja. రాష్ట్రంలో ఒక వింత వ్యక్తి, మరి వింత వ్యక్తి అనాలో లేకపోతే పదవి వ్యామోహంతో అలా మాట్లాడతాడనాలో ఏమనాలో తెలియదు. ఆ వ్యక్తి ఎవరో చెప్తాను, ఒకసారి మీరు గెస్ చేయండి. జగన్మోహన్ రెడ్డి చాలా మంచి వ్యక్తి అండి. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవడం అంటే మామూలు మాటలు కాదు. 30 సంవత్సరాలు మీరే సీఎం అంటాడు, బయటకు వచ్చేస్తాడు. ఎందుకంటే పదవి రాలేదు కాబట్టి బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు, జగన్మోహన్ రెడ్డిని నేను ఎండగడుతున్నాను, జగన్మోహన్ రెడ్డి తిరగబడుతున్నాను, అది ఇది ఇది అంటాడు. ఇది ఒకటి. దళిత వాడల్లో జనసేన జెండా ఎగరేస్తారా రండి చూద్దాం అంటాడు, ఇంకా బూతులతో. మరలా పవన్ కళ్యాణ్ గారు చాలా మంచి వ్యక్తి అండి, ఆయన ఆశయాలకి మనం ఖచ్చితంగా అనుగుణంగా, ఆయన ఆశయాలకు అనుగుణంగా మనం పనిచేయాలంటాడు. అయిపోయింది. చంద్రబాబు నాయుడు అంత దుర్మార్గుడు ఎవడూ లేడండి, దళితులకు అన్యాయం చేసిన వ్యక్తి ఎవడున్నా ఉన్నాడు అంటే అది చంద్రబాబు నాయుడు అంటాడు. అబ్బాయి అప్పుడు తెలియక అన్నామండి, చంద్రబాబు నాయుడు గారు చాలా మంచివాడండి, చంద్రబాబు నాయుడు గారిని అపార్థం చేసుకున్నామండి, చంద్రబాబు నాయుడు దేవుడు అండి అంటారు. ఇది అయిపోయిన తర్వాత లేదండి ఈ పార్టీలన్నీ వద్దు, నేను ప్రత్యేకంగా ఓ పార్టీ పెడతానండి, నేను పోటీ చేస్తానండి అంటారు. సరే, ఎక్కడన్నా స్టాండర్డ్గా ఉంటాడంటే ఇక్కడ ఉండడు. లేదు లేదండి, చంద్రబాబు నాయుడు గారు నాకు ఫోన్ చేశారు, ఫోన్ చేసిన తర్వాత నిజంగా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయాలనిపించింది, నా నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటానండి అంటాడు. ఆ వ్యక్తి ఎవరో బహుశా మీకు అర్థమై ఉంటుంది. ఆయన మహాసేన రాజేష్ గారు. ఒక్క మాట ఇప్పుడు నిలకడగా లేదండి. మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం చేశాను, మహాసేన రాజేష్ గారు ఎవరో రఘురామకృష్ణరాజు గారు అలా పెద్ద పెద్ద వ్యక్తులతో పోల్చుకుని తనకు తన హైప్ క్రియేట్ చేసుకుని, నాలాగా మీరు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళగలరా, నాలాగా మీరు చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళగలరా, నాలాగా మీరు పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళగలరా అంటూ, మరి అది ఎందుకు మాట్లాడతారో తెలియదు. ఆయన ఎందుకు ఒక కరెక్ట్ స్టెబిలిటీ, ఎందుకు ఒక స్టెబిలిటీ మీద ఉండదో అర్థం కాదు. వైసీపీలో నిజంగా పదవి రాలేదు కాబట్టి బయటకు వచ్చాడు అన్న టాక్ అయితే ఉంది అప్పట్లో. అదే జనసేనలో మాత్రం తిట్టని తిట్టు తిట్టకుండా తిట్టాడు. అబ్బాయి నేను సారీ చెప్పాను కదా అంటాడు. టీడీపీలో రాగానే అధికార ప్రతినిధులు ఇచ్చారు, పి గన్నవరం టికెట్ ఇచ్చారు. మరి పి గన్నవరం టికెట్ ఇచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి ఏమన్నా తిరిగాడా, చేసాడా, అంత సమన్వయపరిచాడా అంటే అది లేదు. అబ్బాయి జనసేన వాళ్ళు నన్ను చాలా ఇరిటేట్ చేస్తున్నారండి, పవన్ కళ్యాణ్ మీద నాకు చాలా బాధగా ఉంది అంటాడు. మళ్ళీ నేను పార్టీ పెడుతున్నాను. ఒక్క మాట మీద స్టిక్ ఆన్ అయ్యి ఎప్పుడైనా ఉన్నారా అంటే లేదు. దానికి కారణం ఏంటి? పదవి ఆకాంక్ష. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి, రాజేష్ నువ్వు కంగారు పడుతూ నీకు ఏదో పదవి ఇస్తాం, నీకు ఎమ్మెల్సీ ఇస్తాం, ఇంకోటి ఇస్తాం, ఇంకోటి ఇస్తాం, ఇంకోటి ఇస్తాం అని ఉంటుంది బహుశా. నిర్ణయం వెనక్కి తీసేసుకున్నాడు.
మళ్ళా దానికి మళ్ళా ఆయన ఏం చెప్తాడు, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేయగానే నా మనసు మారిపోయిందండి, చంద్రబాబు నాయుడు గారు మాటలు విన్న తర్వాత అయ్యో ఏదో అనుకున్నానండి అంటాడు. బీజేపీని వ్యతిరేకిస్తాడు. బీజేపీని వ్యతిరేకించి లోకేష్ గారి మాటలు విన్న తర్వాత బీజేపీ నిజంగా అక్కడ ఏమి అన్యాయం చేయలేదండి అంటాడు. ఏంటి అసలు ఏ మాట మీద స్టాండ్ అయ్యి ఉన్నారు? కనీసం ఒక్క మాట మీద స్టిల్ ఇప్పటికీ ఉంటారా చంద్రబాబు నాయుడు గారితో ఇప్పటికైనా? మరలా ఒకవేళ అందులో ఏ ఎమ్మెల్సీ పదవి ఏదే అవ్వకపోతే మళ్ళీ బాబా నేను చాలా బాధపడ్డానండి, చాలా నాకు అన్యాయం జరిగిపోయిందండి నాకు. నువ్వు పదవి ఆశించినప్పుడు, టికెట్ ఆశించినప్పుడు, నిజంగా టికెట్ ఆశించినప్పుడు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తానని అన్నావు. నీకు తెలుసు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే మనకేమి రాలవని. పీ గన్నవరం వెళ్ళగలవు మళ్ళీ ఇండిపెండెంట్ గా పోటీ చేసి తెలుసు నీకు. ఇవన్నీ మ్యానిపులేట్ చేస్తూ ఎవరైతే అమ్మని ఉన్నారు మీకు డెఫినెట్ గా వాళ్ళందరినీ కూడా మెస్మరైజింగ్ చేసే మాటలు చెప్పి మరి ఎంతకాలం ఇలా కొనసాగిస్తారన్నది మాత్రం చాలా ఆశ్చర్యకరంగా, చాలా ఆశ్చర్యంగా ఉంది విషయం అయితే. మరి ఏమో చూడాలి భవిష్యత్తులో మరి ఇంకా ఏమైనా పార్టీలు ఉన్నాయా ఆంధ్రప్రదేశ్లో? మరి కొత్తగా ఏమైనా పార్టీలు వస్తే మరి ఆ పార్టీలకైనా వెళ్తారో, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ తిడతారో, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని దేవుడు అంటాడో, పవన్ కళ్యాణ్ గారిని రాముడు అంటాడో తెలియదు. ఇవన్నీ కూడా వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది.